Vijayawada కానూరు నారాయణ ఈ టెక్నో స్కూల్ VIJ EKND 10వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏజీఎం మురళీ కిషోర్, ప్రిన్సిపల్ హేమంతులు మాట్లాడారు. ఈ స్కూల్ 10వ వార్షికోత్సవంలో సుమారు 1500 మంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారని తెలిపారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా సాంస్కృతిక వెస్టర్న్ కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు. ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు ప్రదానం చేసినట్లు తెలియజేశారు. మా స్కూల్ నందు చదివిన ఇద్దరు విద్యార్థులు NASA NSS space settlement competition లో ఈ సంవత్సరం ప్రైజ్ విన్ అవటం, యుఎస్ఏలో మే 23న జరిగే కాన్ఫరెన్స్ కి ఇన్వైట్ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
V. Harshit Rao from PP2, he has secured second place.
K. Nihal from PP2 secured fourth.
Vijayawada Kanuru Narayana ఈ టెక్నో స్కూల్ VIJ EKND annual day 10వ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. ఈ 10వ యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో సుమారు 1500 మంది విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. ఈ యాన్యువల్ డేలో విద్యార్థులు అత్యుత్సాహంతో, ఎంతో ఉత్సాహంతో తాము practice చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
M. Karthik from class 3 secured first place.
అలాగే ఈ యాన్యువల్ డే సందర్భంగా ఈ విద్యా సంవత్సరంలో అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులను కూడా బహుమతులతో అభినందించడం జరిగింది.
Bhavana R from class 3 secured first place.
మా Vijayawada Narayana ఈ కెనడి కానూరు స్కూల్ నుంచి ఇద్దరు విద్యార్థులు NASA NSS space settlement కాంపిటీషన్లో ఈ సంవత్సరం ప్రైజ్ విన్ అవడం జరిగింది.
Pranavi N from class 3 secured second place. Nigit Sai from class 3 secured second place.
వారు యుఎస్లో రేపు మే 23వ తారీఖు జరగబోయే కాన్ఫరెన్స్కి ఇన్వైట్ చేయడం కూడా జరిగింది.
Murali Krishna from class 3 secured third place.
అలాగే రాబోయే 10వ తరగతి ఫలితాల్లో కూడా అత్యున్నతమైన ఫలితాలు సాధిస్తామన్న నమ్మకంతో ఉన్నాం. సో ఈ పయనంలో మాకు సహకరించిన తల్లిదండ్రులకి, మమ్మల్ని నిరంతరం వెన్ను తట్టి నడిపిస్తున్న మా నారాయణ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి.
Nihan of class 3 secured third place.
Thank you, thank you అనండి.
sir, నాసాలో విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం అంత అభినందనీయం కదా, ఎలా అనిపిస్తుంది అంటే ఆ స్థాయికి వెళ్ళడం?
ఖచ్చితంగా ఒక అంతర్జాతీయ స్థాయి పోటీలో మన విజయవాడ నారాయణ స్కూల్ విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం అనేది నిజంగా అది ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా ఫీల్ అవుతున్నామండి.
Shanmukh from class 1 secured first place.
ఎందుకంటే విజయవాడ నగరం నుంచి కేవలం 3 ప్రాజెక్టులు మాత్రమే సెలెక్ట్ అయినాయి. ఆ 3 ప్రాజెక్టులు కూడా Narayana స్కూల్సే నుంచే సెలెక్ట్ అయినాయి.
Anushka from class 3 secured first place.
విజయవాడ నగరం, కృష్ణా జిల్లా నుంచి 4, ఒకటి తిరువూరు నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. విజయవాడ సిటీ నుంచి మటుకు 3 ప్రాజెక్టులు, ఆ 3 నారాయణయే.
Asya from class 3 secured second place.
అందులో మా ఈ కానూరు నారాయణ నుంచి ఓ ప్రాజెక్ట్ సెలెక్ట్.